So close. I want to ask you, how will you control if you are so close?
I am not control, sir.
Yeah. I love your dress.
Oh, thank you sir. మీ దగ్గరకు వచ్చి బ్లెస్సింగ్స్ తీసుకోవచ్చా?
బ్లెస్సింగ్స్ వద్దు, నా దగ్గర రావచ్చు. దీంట్లో ఆయన ఇన్సిడెంట్స్ కానీ ఎక్స్పీరియన్సెస్ మీ అందరి లైఫ్లో ఎంతో కొంత అయి ఉంటుంది కదా. ఆ? అవును, నేను అడిగేది అమ్మాయిలందరినీ. Yeah. So I rather ఇంకా దీని గురించి చెప్పేది లేదు కాబట్టి మీరేమన్నా క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సర్ చెప్పడం బెటర్. యా, మైక్ అవసరం లేదు, గట్టిగా అరవండి. యా.
మీ పర్సనల్ లైఫ్లో ఎవరైనా ఇన్స్పైర్ అయ్యారా సార్? అంటే ఓన్లీ ఇది ఫిక్షన్ క్యారెక్టర్.
నేను ఫస్ట్ కాలేజ్లో మన సత్యాలాగే ఉండేవాడిని. యా, నేను అంటే అప్పుడు ఆ టైంలో మాకు సోషల్ మీడియా అది లేదు కాబట్టి ఎంతో కొంత కంట్రోలు, అది ఎవరికి తెలియకుండా జరిగిపోయేది. ఇప్పుడు అలా జరగదు, అది పాయింట్. యా.
ఓన్లీ ఒక పార్ట్ ఆఫ్ వేలో చూపించారు. మీరు సాంగ్స్ వేలో మొత్తానికి దాన్ని ఎక్స్పోజింగ్ లో అంటే రామ్ మీరంటేనే క్రోమ్ వీడియోలను చూడొచ్చు అని అందరికి తెలిసినటువంటి విషయం కాబట్టి, సో ఇప్పుడున్నటువంటి ఫస్ట్ పార్ట్ లో మీరు సాంగ్స్ అన్ని అలానే చూపెట్టారు. అంటే థియేటర్కి వెళ్ళి జనరల్ గా ఫ్యామిలీకి వెళ్ళేటట్టుగా చూసేటువంటి సినిమాలా కాకుండా జస్ట్ ఓన్లీ ఇప్పుడున్నటువంటి యూత్ జనరేషన్ ఫాలో అయ్యే వాళ్ళు మాత్రమే మీరు తీయడం జరిగింది.
Yeah, correct.
Sari తర్వాత నెక్స్ట్ మీరు బ్లౌజ్ అయినా ఇంకేమైనా ఇలాంటి ఏమైనా పెట్టే అవకాశాలు ఉన్నాయా అనుకోవచ్చా?
డెఫినెట్గా.
Compulsory. Thank you.
Saree follow film jeans.
Next trend మారుస్తారు అన్నట్టు. ఆల్రెడీ మీరు మారుస్తున్నారు, ఇయర్ ఇయర్ ఒకటి మారుస్తున్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మారుస్తారు. సో ఇంతమంది ఇన్స్టా కోసం పర్టికులర్ గా పెట్టారు అంటే అమ్మాయిలు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో కంపల్సరీగా అలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నటువంటి వాటిని చాలా క్లియర్ గా చూపించారు. సో మేము ఓన్లీ ట్రైలర్ వరకే చూసాం కాబట్టి సో క్లియర్ నెక్స్ట్ ఏంటి అనేది కూడా మాకు తెలియదు కాబట్టి సో మేము కూడా మూవీ కంపల్సరీగా చూస్తాం. All the best, thank you so much.
Okay.
Thank you.
Thank you Yeah.
sir. పట్టుకున్నారు.
అప్పుడు ఇది తీసేసిన తర్వాత అది ఇంకా అందంగా ఉంది.
ఏది సార్, సారీ తీసిన తర్వాత?
యా.
బేసికలీ ఇలాంటి అంటే నాకు చాలా ఇష్టం. ఇంకో క్వశ్చన్ సార్, జిఎస్టీ కట్టడానికి చాలా బాధపడే వాళ్ళందరినీ చూసి దాన్ని ఎంజాయ్ చేయాలి అని జిఎస్టీ సిరీస్ తీశారు మీరు. జిఎస్టీ 2 ఎప్పుడు వస్తుంది?
యా.
యా.
నా నిట్టూర్పులోనే ఆన్సర్ ఉంది, చెప్తాను. యా.
సార్, ఇప్పుడు మూవీ మీరు రైటర్ సార్, ఇప్పుడు గిరి
అని తనకి పడలేదు.
పర్లేదు.
పడలేదు. అప్పుడు ఎలా పాడేయాలో అంటే మీరు ఆరాధ్య అడగాలి, నన్ను కాదు.
Sir, you are the great
No, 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 అది కాదు, కాదు, కాదు. అది మీరు తన గురించి అడుగుతున్నారు కదా. He wants to know what guy can do to make you fall for her. నాకు ఉండదు కదా. మా మేకర్స్గా మా పని మా కెపాసిటీకి వచ్చినట్టు ఎంత చేయగలం చేస్తాం. దాని తర్వాత బెస్ట్ అనేది మీరే చెప్పాలి. Yeah.
Okay sir, thank you.
ఫారెస్ట్లో తను డ్యాన్స్ చేస్తూ ఉంటుంది, వెనక గుర్రం వస్తుంది. ఎందుకు పెట్టారు అది?
మీరు ఇలా అడగాలని.
సార్?
మీరు ఇలా అడగాలని పెట్టారు. అది ఇక్కడ పాయింట్.
చెప్పండి.
ఆ గుర్రం అనేది సింబాలిక్గా ఒక మగోడు.
ఓకే.
అప్పుడు అమ్మాయి పరిగెడతా ఉంటే వెనకాల మగోడు పరిగెట్టినట్టు పెట్టారు.
ఓకే, రైట్ సార్. అయితే
అది మీకు సరిగ్గా చూసారో లేదో, గుర్రం కూడా మగదే.
ఓకే, రైట్ సార్. ఒకటి సినిమాలో తనంతా సైకోగా చేస్తూ ఉంటాడు అనమాట. సో మీరు ఎప్పుడైనా ఒక అమ్మాయి కోసం అలా చేశారా?
నో.
అంటే రియల్గా?
రియల్గా నేను చేయలేదు.
చేయలేదు.
Yeah.
Okay, thank you.
కానీ ఇంతవరకు నేను డిసైడ్ చేయలేకపోయాను. యా, రెండింటికి పోటీ పోటీగా ఉంది అని నా ఫీలింగ్. యా.
సార్, యాక్చువల్లీ నా పేరు కూడా కిట్టునే. ఈ సినిమా తర్వాత నన్ను ట్యాగ్ చేస్తారేమో బాగా మంది ఇన్స్టాగ్రామ్లో.
సో నా పేరు కిట్టు అంటే మిమ్మల్ని ఏమైనా చేయొచ్చు సెకండ్ హాఫ్లో, ఇంకా మీరు చూడలేదు కాబట్టి.
సో హీరో ఇలాగనే బాగున్నాడు కదా, ఎందుకు క్లీన్ షేవ్ చేసి పెట్టారు?
అంటే ఇప్పుడు గడ్డం ఉన్నోళ్ళు విలన్స్ క్లీన్ షేవ్ పెట్టారు కదా, అదేంటది? ఓకే ఓకే, బట్ సినిమాలో సెకండ్ హాఫ్ ఇంకొంచెం మారుతుంది అప్పుడు. Yeah, you might get both views. Yeah bro, yeah yeah.
So యాక్చువల్గా మీరు అంతకుముందు ఒకప్పుడు చిన్నప్పుడు మనకి రాఘవేంద్రరావు గారు హీరోయిన్స్కి, సారీ, రాఘవేంద్రరావు గారు హీరోయిన్స్కి నేమ్ చేంజ్ చేసేవాళ్ళు. సో ప్రజెంట్ జనరేషన్లో వచ్చేసి మాకు మీరు ప్రతి హీరోయిన్ ఒక డిఫరెంట్ వేలో ప్రజెంట్ చేసి ఇప్పుడు ఆరాధ్య దేవి అని తనకు పెట్టారు. అంటే ఆ నేమ్ పెట్టడానికి రీజన్ ఏంటి?
సి, ఆరాధ్య అది పేరు నేను పెట్టలేదు. తనకున్న ఒరిజినల్ పేరుకి డిఫరెంట్గా ఉంటుంది, ఉంటే బాగుంటుంది అని ఒక సజెషన్ ఇచ్చాను. దాని తర్వాత she only selected her name. Yeah.
Aaradhya, Anushka, Soundarya ఇలా వచ్చి ఉంటే గిన ఎవరిని పిక్ చేసుకునేవాళ్ళు?
సౌందర్య ఎక్కడి నుంచి వచ్చింది మళ్ళీ?
Sorry, Sridevi sir.
Oh,
Sorry sir, Sridevi గారు.
డెఫినెట్లీ సారీ ఆస్పెక్ట్లో ఆరాధ్య is no doubt. ఎందుకంటే అసలు సారీ సినిమా ఆరాధ్య లేకపోతే తీసేవాళ్ళం కాదు. యా, ఎందుకంటే నేను ఐడియా వచ్చింది అక్కడి నుంచి, నేను చెప్పాను కదా ఇందాక. యా.
మన దగ్గర ఎవరు తగలేదు సార్ మీకు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో?
నాకైతే తగలలేదు. యా, లేరు అని అనట్లేదు, నాకు తగలలేదు.
యా సార్, ఇప్పుడు Yeah sir, okay sir, హీరోయిన్కి సార్ క్వశ్చన్, హీరోయిన్కి ఫర్ this movie opportunity.
See, I got this opportunity from a reel, like what he said. One of my reel got so viral in an yellow sari, and then he texted me in Instagram, and then he gave me this synopsis, the storyline. So once I read it, I was like, I have to do this movie. We will not get an opportunity like this again. And at that time, I didn't know who he was, who Ram was. So after that, then I kind of stalked him, who he is. <laughs> Then I saw Rangeela and I was like, oh my God, he's the director of Rangeela. So that was like a brainstorm for me. Yeah.
Yeah, ma'am. Thank you.
Thank you.
I am from Uttar Pradesh, Mainpuri. तो मैं थिएटर करता था इससे पहले, तो ये फर्स्ट मूवी है, साइकोलॉजिकल थ्रिलर है और मैं इसमें एंटागोनिस्ट का कैरेक्टर कर रहा हूँ। तेलुगु नहीं आती मुझे। हाँ, <laughs> I think interval तक सभी लोगों ने मूवी देख लिया, इसीलिए कमेंट्स आ रहे हैं इस तरीके के।